స్కూల్ నుంచి టూ టౌన్ దగ్గరకు వచ్చి కూర్చుంటే సమయానికి బస్సు రాలేక విద్యార్థులు నానా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ రోజు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కూడా నిమ్మక నీరెత్తి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే అధికారులు విద్యార్థులు గంటల తరబడి వెయిట్ చేస్తున్నా రిపేర్ వచ్చినటువంటి బస్సును పక్కన పడేసి మరి కనీసం కొత్త బస్సు కూడా సమయానికి పంపించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు. అంటే విద్యార్థి సమస్యలు అంటే ఇంత లెక్కలేదా? అంటే ఇంత నిర్లక్ష్యమా? ఈరోజు ఏవైతే గ్రామాల నుంచి ఇక్కడ చూసుకున్నట్లయితే కౌతాలం నుంచి ఎరిగేరి కానీ, కౌతాలం కానీ, మలనాటి కానీ, తర్వాత ఇక్కడ పెద్ద కడూరు చూసుకున్నట్లయితే కల్లుకుంట కానీ, కపిటి కానీ, ఇక్కడ నుంచి కానీ, ఇక్కడ కమ్మర్చేడు ఆలూరు సైడ్ నుంచి వచ్చే విద్యార్థి బస్సు కానీ, పాత బస్సులు కాకున్నట్ల కొత్త బస్సులు ఈరోజు ఆదోనికి కొత్త బస్సులు ఎమ్మెల్యే గారు 9 బస్సులు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అంటే విద్యార్థులకేమో పాత బస్సులు పంపిస్తా ఉన్నారు. మరి ఈరోజు కర్నూలు కానీ, విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ ఇట్లా కొత్త బస్సులు మాత్రం పంపిస్తా ఉన్నారు. ఇదేమన్నా అధికారులకు ప్రజాప్రతినిధులకు న్యాయమేనా అని డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము అడుగుతా ఉన్నాము. విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే విద్యార్థులు ఈరోజు పల్లెల నుంచి వస్తున్నారంటే ఎంతో మంది తల్లిదండ్రులు వలసలు పోయి మరి ఈరోజు హాస్టల్లో వదిలి వెళ్తా ఉన్నారు. మరి అటువంటి విద్యార్థులకు కూడా ఈరోజు గ్రామాల నుంచి వస్తున్న విద్యార్థులకు కూడా బస్సు సౌకర్యంలో లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. తక్షణమే గ్రామాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకు కానీ బస్సు ఏర్పాటు చేయకపోతే గ్రామాల నుంచి, అనేక గ్రామాల నుంచి వస్తున్న విద్యార్థులంతా కలుపుకొని ఆందోళన కార్యక్రమాలకు దిగే పరిస్థితి ఉంటుందని అధికారులకు డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
ఏమన్నారు సబ్ కలెక్టర్ గారు వినతి పత్రం అందిస్తారు?
సబ్ కలెక్టర్ సార్కి వినతి పత్రం ఇచ్చాం ఈరోజు. సరే నేను మాట్లాడతా, నెక్స్ట్ టైం ఇదే రిపీట్ అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అధికారుల మీద అని చెప్పడం జరిగింది.